తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. AKTV news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు AKTV news అందుబాటులో ఉంటుంది. 9985491955 ఫోన్ కాల్ చేస్తే చాలు. AKTV news నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఏపీలో పలుచోట్ల పిడుగుపాట్లు. కర్నూలు, అనంతపురం జిల్లాల్లో పిడుగుపాట్లు. కర్నూలు జిల్లా కందనదిలో బాలుడు మృతి. అనంతపురం జిల్లా కదిరిపల్లిలో మహిళ మృతి. అన్నమయ్య, కడప జిల్లాలో వర్షం బీభత్సం. కడప నగరంలో ఉన్నట్లుండి భారీ వర్షం. ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం. రోడ్లపై పారుతున్న వర్షపు నీరు. ఉక్కపోత నుండి ఉపశమనం పొందుతున్న ప్రజలు. పలుచోట్ల కూలిన ఇల్లు, భారీగా పంట నష్టం. ఈదురుగాలులకు నేలకొరిగిన చెట్లు, విద్యుత్ స్తంభాలు. అంతనరాజుపేటలో కూలిన రెండు ఇళ్లు. బ్రహ్మంగారి మఠం మండలంలో మొదలైన వర్షం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.